హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఇంకా ఈరోజు ఈ వీడియోలో ఖమ్మం, వరంగల్ అలాగే ఆదోని మార్కెట్లోని పత్తి ధరలు, మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. అంతకంటే ముందు మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి. కింద లైక్ బటన్ ఉంటుంది. అలాగే వీడియో పూర్తి చివరి వరకు చూడండి, మీకంటూ ఒక అర్థం అవుతుంది, ఎక్కడ ఏ మార్కెట్లో ఎంత రేట్ పోతుంది అనేది మీకు ఒక అనాలిసిస్ వస్తుంది. ఇంకా ముందుగా ఖమ్మం మార్కెట్ చూసుకున్నట్టయితే ఖమ్మం మార్కెట్లో కూడా ధరలు అదే విధంగా ఉన్నాయి. ఖమ్మం మార్కెట్ చూసుకున్నట్టయితే కొత్త మిర్చి వస్తుందండి మార్కెట్కి. కొత్త మిర్చి అయితే ధర పెరిగింది, పదహారు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలు అయితే అయింది. పదహారు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలు క్వింటాకి జెండా పాట వేశారు. అలాగే ఏసీ మిర్చి ధర వచ్చేసి పదిహేను వేల మూడు వందల రూపాయలు అయితే జెండా పాట వేశారు. ఏసీ మిర్చి వచ్చేసి పదిహేను వేల మూడు వందల రూపాయలు. ఇంకా నాన్ ఏసీ మిర్చి ధర వచ్చేసి ఎనిమిది వేల రూపాయలు అయితే అయిందండి. నాన్ ఏసీ మిర్చి ఎనిమిది వేల రూపాయలు. ఇంకా పత్తి చూసుకున్నట్టయితే నిన్న నిన్న ఏ రేటు ఉందంటే నిన్న ఏడు వేల రూపాయలు ఉండింది. ఈరోజు కూడా ఏడు వేల రూపాయలు అయితే గరిష్టంగా పోయింది. ఎక్కువ కొనుగోలు వచ్చేసి ఆరు వేల ఏడు వందలు, ఆరు వేల ఎనిమిది వందలు అవుతున్నాయి. ఖమ్మం మార్కెట్లో అయితే ఏడు వేల రూపాయలు అయితే పత్తి గరిష్టంగా పోయింది. ఇంకా వరంగల్ మార్కెట్ విషయానికి వస్తే వరంగల్ మార్కెట్లో తేజ ఏసీ మిర్చి వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందల యాభై రూపాయలు అయిపోయింది. పద్నాలుగు వేల ఐదు వందల యాభై రూపాయలు ఏసీ తేజ మిర్చి. ఇంకా అలాగే కాటన్ పత్తి చూసుకున్నట్టయితే ఏడు వేల వంద రూపాయలు ఉందండి గరిష్ట ధర. క్వింటాకి గరిష్ట ధర ఏడు వేల వంద రూపాయలు. కొనుగోలు ఎక్కువ ఆరు వేల తొమ్మిది వందలు, ఆరు వేల ఎనిమిది వందలు ఎక్కువ నడుస్తున్నాయి. మంచి క్వాలిటీలు ఉంటే మాత్రం ఏడు వేల వంద, ఏడు వేలు కూడా నడుస్తున్నాయి. అంటే ముందు ధరలతో పోలిస్తే ఇప్పుడైతే ముందు ఆరు వేల తొమ్మిది వందలు ఉన్నాయి, ఇప్పుడు ఏడు వేలు, ఏడు వేల వంద వరకు నడుస్తున్నాయి. కాబట్టి మార్కెట్లో ఏడు వేల వంద అయితే ఉంది. ఇంకా అలాగే ఆధుని మార్కెట్ చూసుకున్నట్టయితే ఆధుని మార్కెట్ ఆంధ్రాలో ఉంటుందండి. ఆంధ్రాలో ఆధుని మార్కెట్లో ధర వచ్చేసి కనిష్ట ధర క్వింటాకి నాలుగు వేల ఎనభై తొమ్మిది రూపాయలు అయితే అయింది. మధ్య ధర వచ్చేసి ఏడు వేల రెండు వందల ఒక్క రూపాయి అయితే అయింది. గరిష్ట ధర అంటే క్వింటాకి గరిష్టంగా ఏడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు అయితే అయిందండి. ఏడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు గరిష్ట ధర ఆధునిక మార్కెట్లో. ఈవెంట్ ఈరోజు మార్కెట్లో ఉన్న ధరలు. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.